హలో అండి, చేమ దుంపల పులుసు చేస్తానండి నేను. అయితే చేమ దుంపల పులుసులో ఒక వంకాయ వేసి వండుతున్నాను. నేను ఎలా వండుతానని చూపిస్తాను. అయితే చేమ దుంపలు ఉడకపెట్టేసుకుని తొక్క అయితే తీసుకున్నానండి. చింతపండు కూడా శుభ్రం కడిగేసుకుని నానబెట్టేసాను. ఆయిల్ అయితే పోసుకుందామండి. ఉల్లిపాయలు అయితే కట్ చేసుకుని వేసుకుందామండి. ముందు ఉల్లిపాయలు అయితే కట్ చేసి వేసానండి. ఇవి బాగా వేయించుకుని మగ్గించుకుందాం. అయితే చేమ దుంపల పులుసులోకి టమాటా కన్నా వంకాయ బాగుంటుందండి. అది కూడా ఎక్కువ వేసుకోకూడదు, ఒక వంకాయ మాత్రమే వేసుకోవాలి. అయితే ఉల్లిపాయ మగ్గించుకున్న తర్వాత చూపిస్తాను. అయితే ఉల్లిపాయ ఎంతవరకు మగ్గిందో చూద్దాం రండి. ఉల్లిపాయ అయితే ఇంకా మగ్గలేదండి. ఒక పక్క రైస్ అయితే అయిపోయింది. ఉల్లిపాయ అయితే మగ్గిపోయిందండి. ఇందులో ఒక వంకాయ కట్ చేసుకుని వేసుకుందాం. అయితే వంకాయ ముక్కలు ఇలా పొడవుగా కోసుకుని వేసుకోవాలండి. ఈ వంకాయలు కాసేపు మగ్గించుకుందామండి ఇది. అయితే వంకాయ అయితే మగ్గిపోయిందండి. ఇందులో పసుపు వేసేసుకున్నాను. కారం కూడా వేసుకుందాం. మేము కొంచెం కారం ఎక్కువ తింటాం కనుక నేను నాలుగు స్పూన్లు వేసానండి. ఇందులోనే చామదుంపలు కూడా వేసి మగ్గించుకుందామండి. ఇలా మగ్గించుకుంటే ఏంటంటే కారం గట్ట దుంపలు బట్టి బాగుంటుందండి పులుసు. అయితే చామదుంపలు కూడా మగ్గిపోయినాయండి. ఇందులో చింతపండు పులుసు వేసేసుకుందాం. నేను వడకట్టేసుకున్నానండి చింతపండుని. మనకు అడుగున ఇసుక ఉంటుంది. అయితే ఇందులోనే చిన్న బెల్లం ముక్క వేస్తున్నానండి. అయితే పులుసు ఎంతవరకు వచ్చిందో చూద్దామండి. పులుసు అయితే మరిగిపోయిందండి. ఇందులో కొత్తిమీర వేసుకుందాం. ఈ చిక్కదనం సరిపోద్దండి పులుసు, మరీ చిక్కబడిపోకూడదు, సరిపోద్దండి. అంతేనండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.